జయంతి సందర్భంగా చిత్తూరు పట్టణంలో తెలుగు ప్రజలతో పాటు కాపు సంఘం అధ్యక్షులు రామ్దాస్ గారు అలాగే మాజీ మేయర్ గారు అనేక కాపు నాయకులందరితో కలిపి ఈ వేడుకల్లో ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకరం వారు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉన్నత పరిస్థితుల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోల్పోయిన దీన్ని రాజకీయంగా ఎంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ వారు ఆ సందర్భాన్ని వాడుకొని ఈ రాష్ట్రంలో ఎటువంటి మత కలహాలు కావచ్చు అల్లర్లు కావచ్చు జరిగినవన్నీ ప్రజలకు తెలిసినవే తెలుగుదేశం పార్టీ కూడా వారి అబ్బాయి ఈ రోజు మద్దతు ఇచ్చి మాతోనే వారి కుటుంబ సభ్యులు కానీ ఆ ఒక కాపునాడు సంఘం నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేయడాన్ని ఈ రోజు ప్రజలు అర్థం చేసుకున్నారు రాజకీయాల్లో అనేక రకాలుగా అలిగేషన్స్ వస్తుంటాయి పోతుంటాయి కానీ ఒకే కుటుంబ సభ్యులుగా ఆనాడు నుండి ఈనాడు వరకు కలిసిమెలిసి మేమందరం ఒక కుటుంబ సభ్యులుగా ఉండడం ఎంత ఆనందకరం అలాగే చిత్తూరు పట్టణంలో కూడా మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వారు ఒక బిల్డింగ్ కడుతున్నారు ఎక్కడంటే బైపాస్ రోడ్లో వారి అబ్బాయిని పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఆ భవనాన్ని కూడా ఇనాగ్రేట్ చేయడానికి మేమందరూ కూడా మాట్లాడుకున్నాం ఆ భవన నిర్మాణానికి కూడా మీరందరూ సహకరించి అతి త్వరగా పూర్తి చేసే బాధ్యత నేను కూడా వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది కావున అందరూ ఐక్యంతో కలిసిమెలిసి ఉంటే రాష్ట్ర అభివృద్ధి కూడా చెందుతుంది వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా నేను